నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. కేక్ ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ఇష్టపడని వారంటూ ఉండరు. సందర్భం చిన్నదైనా పెద్దదైనా కేక్ కట్ చేయాల్సిందే. పిల్లల ఆరోగ్యం దృష్ట్యా ఇంట్లో తయారు చేసిన వారు బయట ఆహారం తినడానికే మొగ్గు చూపుతారు. మరి ఈ కేకులను బేకరీ నిర్వాహకులు ఎలా తయారు చేస్తున్నారో, ఆ పరిసరాలు ఎలా ఉన్నాయో చూస్తే జీవితంలో కేక్ తినడానికి కూడా ఇష్టపడరు, కనీసం చూడడానికి కూడా ఇష్టపడరు. ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ అధికారులు శనివారం పలు ప్రాంతాల్లో చేసిన తనిఖీల్లో రెండు ప్రముఖ బేకరీల్లో డొల్లతనం అంతా బయటపడింది. ప్లమ్ కేకుల తయారీలో రమ్ము వినియోగిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. అంతేకాకుండా అపరిశుభ్ర వాతావరణంలో ఆహారం తయారీ గురించి ఫుడ్ సేఫ్టీ అధికారులు బేకరీ యాజమాన్యానికి నోటీసులు జారీ చేసి కేసు నమోదు చేశారు. సికింద్రాబాద్ అల్వాల్ పరిధిలోని పలు బేకరీలో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మికంగా తనిఖీలు చేపట్టగా విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. సికింద్రాబాద్లోని కార్ఖానాలో ఉన్న వ్యాక్స్ పేస్ట్రీస్ బేకరీలో ఎక్సైజ్ శాఖ నుంచి అనుమతి లేకుండా ప్లమ్ కేకులను తయారు చేయడానికి రమ్ము వినియోగిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో వెంటనే ఫుడ్ సేఫ్టీ అధికారులు బేకరీ యాజమాన్యానికి నోటీసులు జారీ చేశారు. కేక్ తయారీలో వినియోగించే పాత్రలు, వంటగది అపరిశుభ్రంగా ఉన్నట్లుగా కూడా గుర్తించారు. Food Safety Standards Authority of India licence నిబంధనలు ఉల్లంఘించినట్టు తెలిపారు. Chemicals, non veg food articles వంటి వస్తువులతో పాటు ఇతర సామాగ్రి అన్నీ ఒకే చోట ఉన్నాయని, అనేక ఆహార పదార్థాలను అపరిశుభ్రమైన ప్లాస్టిక్ డ్రమ్ముల్లో నిల్వ చేసినట్లు అధికారులు గుర్తించారు. ఆల్వాల్ ప్రాంతంలోని మరో బేకరీ షాప్లో తనిఖీలు నిర్వహించిన అధికారులు నిబంధనలు అతిక్రమించినట్టుగా గుర్తించారు. కేకులు తయారీలో ఉపయోగించే పాత్రలు చాలా అపరిశుభ్రంగా ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కేకును తయారు చేసే కిచెన్లో ఎలుకలు, బొద్దింకలు కూడా ఉన్నట్టు వాళ్ళు బయటపెట్టారు. అయితే బేకరీలో బిస్కెట్లు, కేకులు, ఇతర ఆహార పదార్థాల తయారీ ప్యాకింగులపై గడువు తేదీ లేబుల్స్ లేవని, ఎయిర్ కండిషన్ స్టోరేజ్లో ఆహార పదార్థాలు కలుషితమవుతున్నట్లుగా ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. కాలం చెల్లిన ముడి పదార్థాలనే బేకరీ ఐటమ్స్ తయారీకి వాడుతున్న బేకరీ యాజమాన్యంపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు.